మంగళగిరిలో స్పెషల్ శారీస్, లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్లో కొత్త కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్స్, బార్డర్లో చెక్స్, గడిచీరలు, పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్లు వచ్చి బంగారు తల్లికి మళ్ళీ తెప్పించాం. ఇవి ఎప్పుడు వస్తూనే ఉన్న వెరైటీసు మళ్ళీ వచ్చినాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో తయారు చేయించాము. లేటెస్ట్గా స్పెషల్గా ఈ కలర్స్ అన్నీ కూడా ఇంత మంచిగా వచ్చినాయో, డిజైనర్గా అనిపిస్తుందండి ఈ చీర కట్టుకుంటే. లేటెస్ట్ ఇది, ఎందుకంటే ఇలాగా పళ్ళు బ్లౌజ్ కలరు కాంట్రాస్ట్ వస్తుంది. ఈ బార్డర్లో ఇక్కడ పైన బార్డర్, కింద బార్డర్ వస్తుంది, పైన బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ లాగా. ఆ గ్యాప్లో మళ్ళీ గడి వస్తుంది. ఇంత మంచిగా వస్తాయి. లేటెస్ట్ అంటే లేటెస్ట్, ఎప్పటికప్పుడు కలర్స్ కొత్తగా తయారు చేస్తాము, ఇంత గ్రాండ్గా తయారు చేస్తాము. 2850 రూపాయలే, 2850 రూపీస్లో లేటెస్ట్గా తయారు చేయించిన బార్డర్ చెక్స్, బార్డర్లో గళ్ళు, ఎంత బ్యూటిఫుల్ కలర్స్ చూడండి, ఎంత మంచిగా వచ్చినాయి. పిస్తా గ్రీను, బేబీ పింకు, మంచి రాణి పింకులో డార్క్ గులాం కలరు, ఇలా కలర్స్ మనం తయారు చేస్తాం. నెమలి కంఠం కలరు, పీచ్ కలరు, చిలక పచ్చలో అరిటాకు పచ్చ రంగు, ఇలా కలర్ కాంబినేషన్ మంచిగా వస్తుంది. లేటెస్ట్గా తయారు చేయించిన మోడల్స్ స్పెషల్. ఈ పట్టు కాటన్ మిక్స్ యార్న్కి చాలా గ్రాండ్గా తయారు చేయించిన చీరలు. దాంట్లోనే ఇది ఫుల్ టిష్యూ, కొత్త వెరైటీస్ ఇలాగా కలర్ కాంబినేషన్స్ తయారు చేశారు. చీర కంప్లీట్గా ఫుల్ టిష్యూ స్టైల్ వస్తుంది. ఇది పట్టు కాటన్ మిక్స్ యార్న్ చీరల్లో కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చి కొత్త కొత్తగా రంగులు, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఈ చీరల స్పెషల్ ఏంటంటే మన కంచిపట్టు చీరలు ఎలాగో అలాగే అన్ని గోల్డ్ జరీ బార్డర్లు తయారు చేస్తుంది. ఈ బార్డర్స్ కూడా ఇలాగా గ్రాండ్గా వచ్చి ఇది పళ్ళు బ్లౌజ్ కలరు కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మంచి కలర్స్, డిగ్నిటీగా ఉంటారు. ఈ చీర కట్టుకుంటే మంచి మెరుస్తుంది. అక్కడక్కడ దీనికి గోల్డ్ జరీ, సిల్వర్ జరీలు రెండు రంగులతోనూ థ్రెడ్ టిష్యూ చేసిన చీరలు ఇవి. కలర్స్ మంచిగా తయారు చేస్తారు. ఇది పళ్ళు బ్లౌజ్ కలర్లు కాంట్రాస్ట్ వస్తుంది. ఇలాగ డిజైన్గా తయారు చేసి బోర్డర్స్ ఉంటాయి, గోల్డ్ జరీలో వస్తుంది. లేటెస్ట్గా కలర్ కాంబినేషన్ వచ్చి పళ్ళు బ్లౌజ్ కలరు డార్క్ కలర్తోనే వస్తాయి. మంచి మంచి కలర్స్ ఉంటాయి. లేటెస్ట్ కలర్స్ తయారు చేస్తాం, కొత్తగా ఉండాలి. డైయింగ్ చేస్తేనే మనం అలా తయారు చేస్తుంటాం. మంచి వెరైటీస్. ఇది ఫుల్ టిష్యూ వచ్చి చీర చూసారా మెరుస్తుంది, అక్కడక్కడ గోల్డ్ జరీ దారము సిల్వర్ జరీ దారము చేసింది. అది ఇలాగ వస్తాయి కలరు. దానికి బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుంది. మంచి కాంబినేషన్స్ వస్తాయి, మంచి మంచి చీరలు ఉంటాయి, స్పెషల్గా ఉంటాయి. Chillapalli హ్యాండ్లూమ్స్లో చీరలు 3250 రూపాయలు. లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, స్పెషల్ శారీస్ ఉంటాయండి. చాలా గ్రాండ్గా తయారు చేస్తాం. గడి చీర చూడండి ఎంత మంచిగా వస్తాయంటే, ఇవి పెద్ద గడి చీరలు, చాలా స్పెషల్గా ఉంటుంది. శ్రావణ మాసానికి మంచిగా ఉండే చీరలు. శ్రావణ మాసం అంటేనే బంగారు తల్లులకు చీరలు, శ్రావణ మాసమే చీరలు అంటారు. చీరలు అంటే చిల్లపల్లి, అంత మంచిగా తయారు చేస్తాం చీరలు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ చీర ధరలు 3350, 3550 రూపాయల ధరలో లేటెస్ట్గా తయారు చేస్తున్న బార్డర్స్లో పట్టు కాటన్ మిక్స్ యార్న్లో. ఇదిగోండి, ఇది 3550 రూపాయలు. బార్డర్లో గడి వచ్చింది, బుటా వచ్చింది, శారీ అంతా బుటా వస్తుంది. మళ్ళీ కొంగు కూడా రిచ్ పళ్ళు వస్తుంది సిల్వర్ జరీలో. మంచిగా తయారు చేసిన రంగులు చాలా లేటెస్ట్గా ఉంటాయమ్మా, మంచిగా వస్తాయి. లైట్ వెయిట్ ఉంటుందమ్మా. స్పెషల్ కలర్స్, ఇంత రంగులు ఎంత మంచిగా ఉంటాయో చూడండి. లైట్ వెయిట్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉండి ఇది సిల్వర్ జరీతో తయారు చేసిన రంగులు మంచిగా ఉంటాయి. ఈ కలర్స్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా, అంతా చాలానే, అన్నీ చాలానే, అంత గ్రాండ్గా కొత్త కొత్తగా అనిపించేటట్లుగా తయారు చేస్తాము. ఈ కలర్సు, బార్డర్సు, డిజైన్స్ ఇలా స్పెషల్గా. డిజైనర్ శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు చీర. ఏ దేవతకైనా సరే అద్భుతంగా ఉంటుందండి. ఎంత మంచిగా చేశారో నేత, బంగారపు జరీ తయారు చేశారు. ఏమండి, బంగారపు జరీ అంటే తేజస్విని పట్టు చీరలో బంగారం పెట్టి తయారు చేసాం, ఆ చీరలాగా అనుకోవద్దు ఈ చీరలు. ఇది గోల్డ్ కలర్ జరీ, పాడైపోదు, మంచిది. ఒరిజినల్ హెచ్ఎఫ్ జరీ వాడతాం, హ్యాండ్లూమ్ ఫైన్ జరీ. ఇది పళ్ళు బ్లౌజ్ కలర్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా డిజైనర్ పౌండ్ చెంగిలాగా స్ట్రైప్స్ వస్తాయి. ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో, కలర్ చాలా బాగుంది. వెంటనే తెప్పించుకోండి ఈ చీర, అయిపోతుంది. షాప్కి వచ్చారంటే దేవత తీసేసుకుంటుంది ఈ చీర. బంగారు తల్లులకి ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి మళ్ళీ మేము సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వస్తుంది. ఇది ధర కూడా తక్కువ, 3050 రూపీస్లో లేటెస్ట్గా తయారు చేస్తున్న రంగులు ఇంకా మంచి మంచిగా తయారు చేస్తారు. అసలు ఈ మగ్గం అబ్బాయే చాలా స్పెషల్గా చేస్తాడు, రమేష్ సూపర్ డిజైనర్ శారీస్ తయారు చేస్తాడండి.
లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్ చూడండి, ఆ బార్డర్లో చెక్స్ ఎలా తయారు చేస్తారో అలాగే బార్డర్లో బుట్ట అనమాట. ఇలాగుంటాయి. మంచి మంచి మోడల్స్ వచ్చినాయి. ఎంత బాగుందో, ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయో. మంచి రాణి పింక్ షేడు, దాని గ్యాప్ బార్డర్ వచ్చి అలాగా గ్రీన్ కలర్ది బార్డర్ వచ్చింది కదా, అదే కలరు చిలకపచ్చ కలర్ లాంటిది ఇలాగా బ్లౌజ్ వస్తుంది. కాంబినేషన్ మంచిగా ఉంది. చీర తెప్పించేసుకోండి, అయిపోతుంది. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు చీర చూపిస్తారు. మంచిగా ఉంటాయి. 3050 రూపీస్లో ఇన్ని రంగులో చూడండి, ఎన్ని కలర్సే, ఎన్ని ఒక రంగుని మించి రంగు. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, టేబుల్ నిండా రంగులు ఉన్నాయి. అంత మంచిగా తయారు చేశారు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో బ్యూటిఫుల్గా తయారు చేయించిన Mangalagiri Pattu Sarees స్పెషల్ వెరైటీ పట్టు కాటన్ మిక్స్ శారీలో లేటెస్ట్గా బార్డర్లో బుటాస్ 3250, 3050 రూపీస్లో. ఎంత గ్రాండ్ కలర్స్ చూడండి, ఏ రంగుకు ఆ రంగు అద్భుతంగా ఉండేటట్లుగా తయారు చేసింది. గ్యాప్ బార్డర్, ఇలా బార్డర్ ఇంత పెద్దది అనుకోవసరంలా మీరు. ఇంత పెద్ద బార్డర్ ఉంది మాకు తగ్గిపోతామేమో, తక్కువగా కనిపిస్తామేమో, ఎక్కువ తక్కువ ఉన్న వాళ్ళకని అనుకోవద్దు. అది కూడా ఒక డిజైనే శారీలో, అంత మంచిగా వస్తుంది. స్పెషల్గా ఉంటాయి. మన షాపు తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద ఉంటుంది, ఊర్లోకి వెళ్ళవసరం లేదు. జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర అడిగి చెప్పండి. జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర గుంటూరు వైపు నుంచి వచ్చే వాళ్ళకి జనసేన పార్టీ ఆఫీస్ దాటిన తర్వాత మన షాప్. ఈ చీరలు పైతానీ బార్డర్ చీరలు 2950 రూపాయల దగ్గర నుంచి 3250 రూపాయల వరకు ఉన్నాయి. మంచి మంచి కలర్స్ తయారు చేసాం, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది పళ్ళు బ్లౌజ్ కలరు కాంట్రాస్ట్ వస్తుంది అన్నిటికీ అలాగే. ఇప్పుడు ఇవాళ చూపిస్తున్న వీడియోలు అన్నీ కూడా పళ్ళు బ్లౌజులు కాంట్రాస్ట్లే, ఎంత గ్రాండ్గా ఉంటాయి. చాలా స్పెషల్ తయారు చేస్తారు. లేటెస్ట్ మోడల్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయండి. కలర్స్ డిజైన్స్ చూసుకోండి, చాలా స్పెషల్గా తయారు చేస్తుంటాం. కొత్త మోడల్స్ ఉంటాయి. షాప్కు రండి, మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. డిజైనర్ శారీస్, స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి. పట్టు కాటన్ మిక్స్ శారీ హ్యాండ్లూమ్ శారీస్లో Chillapalli హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేసుకున్న మగ్గం మీద చీరలు. మన చీరలు కానీ మన డైయింగ్ కానీ మన శారీస్ వేరే చోట దొరకవు. మన మోడల్స్ లాంటి చీరలు అంత స్పెషల్గా ఉంటాయి. చాలా గ్రాండ్గా తయారు చేస్తుంటాం. లేటెస్ట్గా ఉండే మోడల్స్, ఇలా స్పెషల్గా ఉన్న కలర్స్ కాంబినేషన్స్ మనం సొంతంగా తయారు చేసుకుంటాం కాబట్టి ఇంత మంచి మంచి చీరలు వస్తాయి. స్పెషల్ శారీస్ ఉంటాయి, కొత్త మోడల్స్ ఉంటాయి, డిజైనర్ శారీస్ ఉంటాయి. షాప్కి వచ్చి వీడియో కాల్ చేస్తామని చెప్పొద్దు, డిస్కౌంట్స్ అడగొద్దు. చాలా గ్రాండ్గా ఉండే డిజైనర్ శారీస్ ఉంటాయి. లేటెస్ట్ మోడల్స్ కోసం Chillapalli handlooms, Mangalagiri.